హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ మరో సింపుల్ అండ్ టేస్ట్గా ఈ రథసప్తమికి టేస్టీగా సూర్య భగవానునికి ఎంతో ఇష్టమైన బెల్లం పరమాన్నం ఎలా ప్రిపేర్ చేశారంటే టేస్ట్తో పాటు ఆ సూర్య భగవానుని ఆశీస్సులు కూడా మీకుంటాయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ఈ బెల్లం పరమాన్నం నేను ఆరు బయట చేస్తున్నానండి. సూర్య భగవానునికి నైవేద్యంగా ప్రిపేర్ చేస్తున్నాను. పరమాన్నం గిన్నెను పొయ్యి మీద పెట్టుకొని పొయ్యి వెలిగించుకొని అందులోకి 1 లీటర్ వరకు పాలు యాడ్ చేసుకోవాలండి. పాలు కాగే లోపుగా మనం పందిరి చిక్కుడుతో మనం రథం ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దామండి. మనకి పాలు మరిగేలోపు ఈ రథంని ప్రిపేర్ చేసేసుకుందాము. చక్కగా మనం ఇంట్లో ఉన్న ధూప్ స్టిక్స్ని తీసుకోవాలండి. మనకి పైన నలుపు ఉంటుంది కదండి, అది మీకు నచ్చకపోతే తీసేసుకోండి, లేదా అలా అయినా మనం రథంని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈక్వల్ పార్ట్స్గా ఇలా తుంచేసుకోవాలండి. మనకి రథం ఎంత హైట్లో ఉండాలో చూసుకొని ఈ ధూప్ స్టిక్ని వించుకోవాలండి. ఎరక్కొట్టుకొని ఇలా మనం వీడియోలో చూపిస్తున్న విధంగా చిక్కుడుగాయకి అటు సైడు ఇటు సైడు మనం ధూప్ స్టిక్స్ని ఇలా గుచ్చేసుకోవాలండి. పువ్వును కూడా ఇలా గుచ్చుకుంటే మనకి స్టిఫ్గా మనకి బరువుకి నిల్చో ఉంటుందండి. లేకపోతే మనకి రథం అనేది అంత కరెక్ట్గా కూర్చోదండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మనం పువ్వుని ఇలా గుచ్చేసుకోండి. ఇదే ప్రాసెస్లో ఇవతల సైడ్ కూడా ప్రిపేర్ చేసుకోవాలండి. మీకు ధూప్ స్టిక్స్ వద్దనుకున్నప్పుడు టూత్ పిక్తో కూడా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. కానీ హైట్ తక్కువ వస్తుంది కాబట్టి మనం ధూప్ స్టిక్ అయితే మనకి కరెక్ట్గా హైట్ సరిపోతుందండి. ఇప్పుడు ఇవతల సైడ్ కూడా ఓ చిక్కుడుగాయని గుచ్చుకోవాలండి. రథంకి చిక్కుడుగాయలు తీసుకునేటప్పుడు మనం గింజ ఉన్నవి తీసుకుంటే వెయిట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి రథం స్టిఫ్గా కూర్చోదండి. మీరు లేసుగా ఉన్న చిక్కుడుకాయలను, గింజ తక్కువగా ఉన్న చిక్కుడుకాయలను తీసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ పక్క కూడా ఒక స్టిక్ని గుచ్చేసుకోండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. వీడియో చూస్తున్న అందరికీ రథసప్తమి శుభాకాంక్షలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ వారం కూడా గుచ్చేసుకోవాలండి. ధూప్ స్టిక్ని చిన్న చిన్న పీసెస్గా వించుకున్నప్పుడు మనకి రథంని గుచ్చుకోవటానికి ఈజీగా ఉంటుందండి. నేనైతే ఇదే ప్రాసెస్లో రథంని ప్రిపేర్ చేస్తూ ఉంటానండి. మీరు ఎలా ప్రిపేర్ చేస్తారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. చూడండి, చక్కగా ఇలా గుచ్చేసుకోవాలండి. మీకు చిక్కుడుకాయ అనేది వెయిట్ ఎక్కువగా ఉంది, నిలవలేదు అనుకున్నప్పుడు మరో స్టిక్ని తుంచుకొని ఇలా గుచ్చుకోండి. చిక్కుడుకాయలు గింజలు లేకుండా ఉన్నవైతేనే మనకి రథం అనేది స్టిఫ్గా కూర్చుంటుందండి. మీరు గింజలు ఉన్నవి తీసుకుంటే బరువుకి అస్సలు కూర్చోదండి. అదొక్కటి చూసుకోవాలండి రథం చేసుకోవాలి అనుకున్నప్పుడు. మనకి చిక్కుడుకాయ అనేది పలచగా ఉండాలి, వెడల్పుగా ఉండాలండి. అలాంటి కాయలను చూసి తీసుకోండి రథం చేసుకోవాలి అనుకున్నప్పుడు. ఇప్పుడు 3 చిక్కుడుకాయలు తీసుకొని ఇలా స్టిక్ని గుచ్చేసుకోండి. ఒకే హోల్లో గుచ్చేసుకోండి. ఇప్పుడు మూడిటిని యువతల సైడ్కి ఒకటి, అవతల సైడ్కి ఒకటి, యువతల సైడ్ ఒకటి తీసివేసుకోవాలండి.
మనకి స్టిక్ అనేది ఎక్కువ పొడవుగా ఉంది అనుకుంటే కాస్త తుంచేసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇప్పుడు కాయని యువతల సైడ్ ఒకటి తీసేసుకొని మరొక స్టిక్ తీసుకొని ఈ వార స్టిఫ్ చేసేసుకోవాలండి. చూడండి, ఈజీగా అయిపోయింది కదండి. గంధం బొట్లు పెట్టేసుకున్నామంటే మనకి రథం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ప్రసాదం చూసేద్దామండి. ఇప్పుడు పొయ్యి మీద నేను 1 లీటర్ పాలు కాచుతున్నానండి. ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు పెసరపప్పు, ఒక గ్లాస్ రైస్ తీసుకొని శుభ్రంగా ఒక 3 టైమ్స్ వాష్ చేసుకొని నానపెట్టేసుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు వరకు సేమియాని కూడా నేతిలో వేయించి తీసుకోవాలండి. నేను ముందుగానే సేమియాని నేతిలో వేయించుకున్నానండి. ఇప్పుడు కిస్మిస్, జీడిపప్పు, కాస్త పచ్చి కొబ్బరి సన్నగా తరుక్కొని వేయించుకొని పక్కన పెట్టుకోండి నేతిలో. నేను ఆరు బయట చేస్తున్నాను కాబట్టి నేను వేయించిన ప్రాసెస్ని చూపించలేదండి. ఇప్పుడు మనకి పాలు అనేది ఒక పొంగు వచ్చిన తర్వాత మనం నానబెట్టుకున్న పెసరపప్పు రైస్ని యాడ్ చేసేసుకోవాలండి. మనం యాడ్ చేసిన బియ్యం పెసరపప్పు చక్కగా ఉడికిపోవాలండి. మనకి మెత్తపడింది అనుకున్నప్పుడు మనం వేయించుకున్న సేమియా కూడా యాడ్ చేసేసుకోవాలండి. మనకి రైసు పెసరపప్పు ఉడికిన తరువాత మాత్రమే సేమియాని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని ఓసారి బాగా కలియబెట్టేసుకోండి. మనం పాలతో చేస్తున్నాం కాబట్టి పొంగుతూ ఉంటుందండి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలండి. కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం కాబట్టి తొందరగా పొంగు వచ్చేస్తూ ఉంటుందండి. చూసుకుంటూ చేసుకోవాలి. ఇప్పుడు చక్కగా స్మాష్ చేసుకున్న బెల్లం కూడా యాడ్ చేసేసుకోవాలండి. సేమియా కుక్ అయిన తర్వాత బెల్లంని యాడ్ చేసుకోవాలండి. బెల్లం యాడ్ చేసుకొని చక్కగా మొత్తం మిశ్రమాన్ని బాగా కలుపుతూ ఉండండి. మనకి బెల్లం అనేది బాగా కరిగిపోవాలండి. మీకు బెల్లంలో డస్ట్ ఉంది అనుకున్నప్పుడు విడిగా వేడి నీళ్ళల్లో బెల్లంని నానపెట్టుకొని వడకట్టేసుకొని బెల్లం వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు నెయ్యిని ఒక 2 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకొని మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టుకోవాలండి. ఈ బెల్లంతో చేసిన పరమాన్నం సూర్య భగవానునికి చాలా ప్రీతికరంగా ఉంటుందండి. ఖచ్చితంగా బెల్లంతో చేసిన ఈ పరమాన్నం సూర్య భగవానునికి నైవేద్యంగా ప్రిపేర్ చేయండి. అది కూడా ఆరు బయట ఆవు పిడకలతో కానీ లేదా కట్టెల పొయ్యి మీద కానీ ఈ ప్రసాదంని ప్రిపేర్ చేసుకోవాలండి. చివరగా కాస్త పచ్చకర్పూరం యాడ్ చేసుకోండి. ఇలాచి పౌడర్ యాడ్ చేసుకుంటే మనకి ప్రసాదం అనేది రెడీ అయిపోయిందండి. చూశారు కదా, ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఓ లైక్ చేసి షేర్ చేసేయండి. Thank you for watching. Have a nice day.